సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు మాత్రమే కాదు, కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళ చుట్టూ జరిగిన సంఘటనలకి వాళ్లే బాధ్యత వహించాల్సి వస్తుంది. అందుకే ఎలాంటి పరిస్థితుల్లో పడిపోతారు అంటే ఏకంగా పబ్లిక్గా నాగార్జున లాంటి వాళ్లే క్షమాపణలు చెప్పుకున్నవైన. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. ఏం జరిగిందో ఏంటో అన్న వివరాల్లోకి వెళ్తే, నాగార్జున గారు ఈ మధ్య కాలంలోనే ఆయన నటిస్తున్న కుబేరా సినిమా షూటింగ్కి వెళ్ళడం జరిగింది. అయితే షూటింగ్ ముగించుకొని హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో నుంచి వెనక్కి వస్తున్న నాగార్జున గారిని చూసి ఓ మతి స్థిమితం లేని అభిమాని సెల్ఫీ దిగాలి అని అనుకుంటూ అతని దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో నాగార్జున గారి చుట్టూ ఉన్న ఆయన పర్సనల్ సెక్యూరిటీ బాడీ గార్డ్స్లో ఒకతను నాగార్జున కారుతో సెల్ఫీ తీసుకోవడానికి వస్తున్న ఆ వ్యక్తిని పక్కకు తోయడం జరిగింది. ఇదంతా సంఘటన అక్కడే ఉన్న నాగార్జున గారు గమనించుకోకపోవడమే పెద్ద సెన్సేషన్కి దారితీసింది. ఎప్పుడైతే స్టార్ హీరోలు ఇలా పబ్లిక్ ప్లేసుల్లో కనపడతారో అందరి దృష్టి వాళ్ళ మీదే ఉన్నవైనా మనందరికీ తెలుసు. అందులోనూ ఎన్నో రకరకాల వీడియోలు కూడా వెంటనే వెలుగులోకి వచ్చి సోషల్ మీడియాల ద్వారా వైరల్ అవుతూ ఉంటాయి. అయితే ఈ జరిగిన పూర్తి సంఘటన ఓ వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఎప్పుడైతే ఈ వీడియో సోషల్ మీడియా ద్వారా బయటకు వచ్చిందో అది పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసి నాగార్జున గారిని రకరకాలుగా కమెంట్ చేయడం, ట్రోల్ చేయడం జరిగింది. ఎంత స్టార్ హీరో అయినప్పటికీ ఓ అభిమాని సెల్ఫీ తీసుకోవడానికి దగ్గరికి వస్తున్నప్పుడు ఇలా అతడి పర్సనల్ సెక్యూరిటీ గార్డ్ ఇంత రూడ్గా బిహేవ్ చేయాల్సిన అవసరం, ఇంత జరుగుతున్న నాగార్జున గారు ఈ విషయాన్ని పట్టించుకోకపోవడం అందరినీ షాక్కి గురి చేస్తుంది అంటూ ఇలా ఎన్నో రకరకాల ట్రోలింగ్స్. ఇదంతా గమనించిన నాగార్జున గారు వెంటనే సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఆయన పెట్టిన పోస్టే ఇప్పుడు పెద్ద సెన్సేషన్కి దారితీసింది. ఇక ఎప్పుడైతే ఈ వీడియో వైరల్ అయ్యి నాగార్జున గారి వరకు చేరిందో వెంటనే ఆ వీడియో చూసిన ఆయన, ఇది ఇలా జరిగి ఉండి ఉండకూడదు, ఈ విషయం నాకు అస్సలు తెలియదు, ఇంకోసారి ఇలా జరగకుండా జాగ్రత్త పడతాము, అలా జరిగినందుకు ఆ పెద్ద మనిషికి నేను క్షమాపణలు చెప్తున్నాను అంటూ నాగార్జున గారు సోషల్ మీడియాని వేదికగా చేసుకొని నిర్మోహమాటంగా ఆయన చెప్పిన క్షమాపణలు ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ సినీ సెలబ్రిటీస్ అవ్వడం, అందులోనూ వెండితెర మీద కనిపించే మన హీరో హీరోయిన్లు ఇలా పబ్లిక్ ప్లేస్లో కనిపించినప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. కానీ ఆ సంఘటనలో వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఏం చేసినా, ఏ పొరపాటు జరిగినా ఆ హీరోని కానీ హీరోయిన్ని కానీ ట్రోల్ చేయడం సర్వసాధారణం. సరిగ్గా ఇప్పుడు అదే జరిగింది నాగార్జున గారి విషయంలో. కానీ నాగార్జున గారు మాత్రం ఎంతో పాజిటివ్గా తీసుకుని క్షమాపణ చెప్పిన వైనమే నెట్టింట్లో సెన్సేషన్కి దారితీసింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.